నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సరితా కలెక్షన్స్, సరితా మేడం నుంచి మనం వీక్కి ఒకటి రెండు వీడియోలు ఖచ్చితంగా అందిస్తున్నామండి ఒక సిక్స్ మంత్స్ నుంచి. ఆమె కూడా చాలా చక్కగా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ప్యాషన్ తోటి, అంటే ఒక ఇష్టంతో ఇందులోకి వచ్చారు. ఇదేదో లాభాపేక్షగా చేసేద్దాం, బిజినెస్గా చేసేద్దాం అని కాకుండా తనకి ఇంట్రెస్ట్గా మంచి, తనకి ఎలాగో శారీస్ అంటే చాలా ఇష్టం. సో దాన్ని ఇలా చక్కగా శారీస్ తీసుకొచ్చి తన ఫ్రెండ్స్ అందరికి ఇస్తూ మనకి కనెక్ట్ అవ్వడం జరిగిందండి. మన వాళ్ళు కూడా చాలామంది మేడంకి కనెక్ట్ అయ్యారు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్ ఇచ్చుకుంటూనే వస్తున్నారు. మీరు కూడా వీడియోలు చూస్తున్నారు. ఈరోజు కూడా కలెక్షన్ చాలా బాగుంది. సరిత గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కొంచెం వీడియోలో ఏంటంటే వాయిస్ లో వచ్చింది అది ఇది అంటున్నారు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చేస్తే ఆ పిక్ తీసి మేడం పంపించేసేయండి, తను మీకు వీడియో కాల్లో చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ ఒక్కటి సపోర్ట్ చేయండి. మరి ఈ వీడియోని చివరి వరకు చూసేయండి.
హాయ్ అండి, హలో, నమస్కారం అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వాయిస్ అంటే పెద్దగా రావట్లేదంటండి, ఏమనుకోవద్దు, కొంచెం నెమ్ము చేసి ఇదిగా ఉంది. ఈసారి బెనారస్ శారీస్ తోటి వచ్చానండి మీ ముందుకి. మళ్ళీ మంచి గ్రీన్ కలర్ తోటి స్టార్ట్ చేద్దాం మేడం. ముందు గ్రీనేనండి ఇది మొత్తం శారీ మొత్తం గ్రీనే. ఈ థ్రెడ్ గోల్డ్ థ్రెడ్ తోటి బుటీ అండి శారీ మొత్తం. ఇది పళ్ళు ఇలా వస్తుంది, రెండు వైపులా బార్డర్ ఉందండి. పైనేమో చిన్న బార్డర్ అండి, రెండో వైపు ఈ బార్డర్ వస్తుందండి శారీ. బ్లౌజ్ ప్లెయినే ఇచ్చాడండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్, గ్రీన్ బార్డర్ ఇచ్చేసి పళ్ళు ఇది వస్తుంది. మంచి గ్రీన్ అండి బాగా. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది తొంభై అండి. క్రేప్ వీవింగ్ జరీ శారీ అండి ఇది, నాలుగు వేల ఎనిమిది వందల తొంభై అండి. ఇది వచ్చేసి కనకాంబరము పింక్ మిక్స్డ్ అండి. ఇది చీర వచ్చేసి బాగా శారీ అంతా ఇలాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి ఉంటుంది. శారీ అంతా ఇంతే. రెండు వైపులా బార్డర్ ఇస్తాడండి, సేమ్ బార్డరే ఉంది రెండు వైపులా. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసేలకి ఈ డిజైన్ బ్లౌజ్ అండి. ఈ చీర పేరు వచ్చి రెండు వేల ఎనిమిది తొంభై అండి. మోంగా డిజిటల్ ప్రింట్ అండి. ఈ చీర వచ్చేసి మోంగా, మోంగాలో డిజిటల్ ప్రింట్ అండి ఈ చీర. ఇది వచ్చేసి బాగా మనకి బాగా సేల్స్ అండి. పిస్తా గ్రీన్ అండి ఇది శారీ వచ్చేసి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇందులో వెయిట్ చీరలు లేవు, చాలా లైట్ వెయిట్ చీర ఇది. క్రేప్ జార్జెట్లు అండి ఇవి. చాలా మంచి సేల్స్ ఉన్నాయి దీనికి శారీస్.
రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుందండి దీనికి. పళ్ళు ఇలా లైన్స్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. సెల్ఫ్లోనే ఇట్లా డిజైన్ బ్లౌజ్ ఇస్తాడు. దీని ప్రైస్ వచ్చేసి క్రేప్ జార్జెట్ అండి. ఇది రెండు వేల తొమ్మిది వందల తొంభై అండి. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే హాఫ్ వాళ్ళు భరాయించుకోవాలి, హాఫ్ నేను తీసుకుంటానండి, నేను కడతాను. డిటిడిసి ద్వారా మీకు చీర చేరే వరకు నాదేనండి బాధ్యత, ఇబ్బంది ఏమి ఉండదు. చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. శారీస్ వచ్చిన వాళ్ళు కూడాను ఫోన్ చేసి మరీ చెప్తున్నారు బాగున్నాయి మేడం అని. ఇది వచ్చేసి చందేరి అండి చీర. చందేరిలో కాంతారా వర్క్ అండి. రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుంది, కాకపోతే కింద వైపు వచ్చేసి ఇలా కాంతారా బార్డర్ లాగా ఇలాగ థ్రెడ్ వర్క్ ఇస్తాడు. చాలా వెయిట్లెస్ అండి, హాయిగా ఉంటుంది సమ్మర్కి మనకి జర్నీలకు కూడాను. శారీ నలగను కూడా నలగదండి, బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడండి. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల రెండు వందల తొంభై అండి కాంతారా వర్క్ వచ్చేసి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి సేమ్ దీంట్లో, ఇది ఒక కలర్ అండి. ఈ రెండు కలర్స్ ఉన్నాయి కాంతారా వర్క్లో. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల రెండు వందల తొంభై అండి కాంతారా వర్క్ వచ్చేసి. చాలా లైట్ వెయిట్ అండి, హాయిగా ఉంటాయి మెత్తగా శారీస్ వచ్చి. ఇందాక క్రేప్ జార్జెట్లు చూపించా కదండి, మూడు వేలు రెండు వేల తొమ్మిది వందల తొంభై. వాటిల్లో అన్నీ పర్వాలేదు పర్వాలేదు మేడం. ఇదొక కలరు, దాంట్లో మంచి మెంతెల్లో అండి. ఇది ఒక కలరు, సేమ్ బార్డర్లు వస్తాయండి, పైన కింద సేమ్ బార్డర్లు వస్తాయి, రెండు వైపులా సేమ్ బార్డర్లు వస్తాయి. ఇది వచ్చేసి మంచి ఏమంటామండి, ఇది రాణి పింక్ కాదండి, చంద్రకాంత కలర్ అండి. ఇది వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల తొంభై జార్జెట్ క్రేపులు అండి. ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ అను మెత్తగా హాయిగా ఉంటాయండి బాడీకి. ఇవన్నీ వాటిల్లో అయ్యానండి. ఇందాక ఆ శారీ అప్పుడు చూపించాల్సింది మర్చిపోయానండి. ఇది ఒక కలరు, ఇది ఉల్లిపొట్టు కలర్ అండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్కి గ్రీన్ తిక్కు, కొంచెం లక్స్ గ్రీన్ కాదు తిక్కు గ్రీన్ లాగా. వీటిల్లో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి జార్జెట్ క్రేపులు. మళ్ళీ మీకు ఏదన్నా డౌట్ ఉంటే నేను మళ్ళీ వీడియో కాల్ చేస్తే చూపిస్తానండి. వీటి ప్రైస్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల తొంభై అండి జార్జెట్ క్రేపులు అండి. ఇవి చాలా లైట్ వెయిట్ శారీస్ అండి.
ఇది వచ్చేసి ఇందాక చందేరి కాంతారా వర్క్ చూపించా కదండి, ఇది చందేరిలో డిజైన్ శారీ. శారీ వచ్చేసి మొత్తం ఎలా ఉంటుంది, బార్డర్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి. రెండో వైపు ఒకవైపు చిన్న బార్డర్ వస్తుందండి, ఇది రెండో వైపు వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇవి రెండులాగా బాగుంటుందండి క్వాలిటీ కూడా చాలా మెత్తగా నలగదు శారీ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేలు అండి. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు ఇలా వస్తుంది. దీంట్లో రెండు ఉన్నాయండి కలర్స్. ఇదొక కలర్, ఇదొక కలర్, రెండు వైపులా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి టిష్యూ చీరలాగా మేడం. ఇవి ఎన్నిసార్లు వచ్చినా మన దగ్గర అయిపోతున్నాయి. ఇది సింగిల్ పీస్ ఉంటే పెట్టాను, బాగుంది కదా కలర్ కాంబినేషన్ వచ్చేసి. చాలా లైట్ వెయిట్ అండి. క్లాత్ వచ్చేసి ఇది ఇలా ఉంటుందండి. ఇది ఎక్కడేమో జూట్ లాగా ఇచ్చాడు, ఇక్కడేమో ఇలాగ టిష్యూ లాగా. ఇది పళ్ళు అండి దీంట్లో, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి రెండు వేల నాలుగు తొంభై అండి. ఇది ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం సగం వాళ్ళు పెట్టుకుంటే సగం నేను పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి బెనారస్ శారీస్ అండి, వారణాసి చీర బెనారస్ శారీస్. ఇవి వచ్చేసి మంచి ఇదేమంటాం స్నఫ్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎలా ఉందో చూడండి. ఒకవైపు కొంచెం స్మాల్ బార్డర్ వస్తుందండి, రెండో వైపు బాగా కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఇది బార్డర్ ఇస్తాడు. చాలా బాగుందండి క్వాలిటీ కూడా. స్నఫ్ అండి ఇది, మంచి బాగా లుక్గా బాగుంటుంది శారీ వచ్చేసి. కడ్డీ బార్డర్ లాగా ఇచ్చాడండి శారీ వచ్చేసి. దీని ప్రైజు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై అండి దీని ప్రైస్ వచ్చేసి. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, మంచి ఏమంటాం లావెండర్ కలర్కి ఇది ఈ కలర్ ఉందండి ఇంకొకటి. ఇది మనం గ్రే కలర్ అంటాం కదా, గ్రే కలర్ అండి. అసలు ఎంత వెయిట్ లెస్ చూడండి శారీస్ వచ్చేసి. గ్రే కలర్ శారీ, క్లాత్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. నలగను కూడా నలగట్లేదండి చీర వచ్చేసి.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీ ఇచ్చాడు, ఇలా బుటీ ఇచ్చాడు. హ్యాండ్స్కి మళ్ళీ అంచు ఇచ్చాడు. శారీ అంతా ఇంకెలాగా అక్కడక్కడ ఇది ఇచ్చేసాడు. దీని ప్రై దీని పేరు వచ్చేసి క్రేప్ వీవింగ్ శారీ అంటండి. ఇది నాలుగు వేల ఎనిమిది తొంభై అండి. దీంట్లో ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయి. మంచి పేస్టల్ కలర్ అండి. Two side border same border అండి. ఇది ఇది వచ్చేసి మనం ఇటుకరాయి కలర్ అంటాం కదా, కలర్ ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి. శారీస్ బాగున్నాయి, కలర్స్ కూడా. ఇది నాలుగు మీద అవుతుంది శారీస్ వచ్చేసి చాలా రాయల్ లుక్గా ఉంది చీర వచ్చేసి. చంద్రకాంత కలరేనండి ఇది వచ్చేసి. శారీ చూడండి, చాలా లైట్ కలర్, పట్టు చీరలో అంత లుక్ వచ్చిందండి శారీ. ఇదంతా ఇదొక ఇదిలాగా వచ్చిందండి బాగా డిజైన్ కూడా. అదే మీనాకారి డిజైన్ ఏమో అంటాం కదా, అలాగిచ్చాడండి శారీకి. ఇదిగోండి క్లాత్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా ఉందండి ఈ బుట్టి వచ్చేసి. సేమ్ ఇచ్చాడండి, పళ్ళు వైపు ఎక్కువ లేదంటే కింద తక్కువ అలా ఏం లేదు, మొత్తం ఇచ్చాడు, సేమ్ ఇచ్చాడు. రెండు వైపులు టూ సైడ్ బార్డర్ కూడా సేమ్ బార్డర్ అండి. ఇది ఇది పళ్ళు పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్ కంచి ఇచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది మూడు వేల ఎనిమిది తొంభై అండి. కడ్డీ క్రేప్ అని ఇచ్చాడు పేరు వచ్చేసి. ఈ శారీ వచ్చేసి ఏం కలర్ అంటామండి, అటు ఇటుకరాయి కలర్ కాదు, ఒకసారి కాదండి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. కలర్ వచ్చేసి బాగుందండి, కలర్ కొత్తగా ఉంది, కలర్ బాగుంది. Two sides border same border అండి. ఇలా ఇచ్చాడు బాగా. ఏంటో రెండు గోల్డ్ ఇయ్యను ఒకటి సిల్వర్ బుట్టి ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. క్లాత్ వచ్చేసి చాలా బాగుంది, లైట్ వెయిట్ శారీస్ బాగున్నాయి. ఆ కవర్ పెట్టుంటే, పేపర్ పెట్టుంటే వెయిట్ వస్తాయేమో అనుకున్నా, పేపర్ తీసేస్తే అసలు చాలా వెయిట్ లెస్గా ఉంది. ఇది పళ్ళు అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు హ్యాండ్స్కి, ప్లెయిన్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల యాభై అండి. దీని ప్రైస్ వచ్చేసి. దీని చీర పేరేంటోనండి నాకు గుర్తులేదు, రాయలేదు దీని మీద.
అది సింగిల్ పీసే ఉందండి చీర. ఇది వచ్చేసి మంచి స్నఫ్ కలర్ అండి. అసలు శారీ లుక్ చూడండి అసలు ఎలా ఉంది, భలే ఉంది. ఏమంటాం, మఖమల్ క్లాత్ లాగా అలా షైనింగ్గా అనిపిస్తుంది. బాగుంది చీర వచ్చేసి. ఒకటి గోల్డ్, ఒకటేమో సిల్వరు బుటీ ఇచ్చాడండి. స్నఫేనండి ఇది. ఇది ఇలా ఉంది శారీ వచ్చేసి. ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి అసలు చీరలో, బాగుంది. ఇవన్నీ బెనారస్ శారీసేనండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. రెండో వైపు టూ సైడ్స్ బార్డర్ అండి. ఇది కూడా వన్ సైడ్ ఏమో కొంచెం స్మాల్ బార్డరు, రెండో వైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ అండి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా బుట్టీస్ ఇచ్చాడండి, బుట్టి ఇచ్చాడు. హ్యాండ్స్ వరకు జరీ ఇచ్చాడండి. ఓ పెద్ద పెద్ద బ్లౌజులు వస్తాయండి చీరలు మాత్రం, ఎవరికైనా సరిపోతుంది. మంచి సిల్వర్ ఇచ్చాడండి అసలు. ఈ కలర్కి సిల్వర్ వచ్చేలకే అదిరిపోయాయి. ఇది వచ్చేసి మష్రూ క్రేప్ సిల్క్ అంటండి. ఆరు వేల నాలుగు తొంభై అండి దీని ప్రైస్ వచ్చేసి. మన ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం సగం వాళ్ళు పెట్టుకుంటే సగం నేను పెట్టుకుంటానండి. డిటిడిసి ద్వారా కొరియర్ మీకు వచ్చే వరకు నాదేనండి బాధ్యత. శారీస్ వచ్చి దాంట్లోనే ఇది ఇది ఇంకొక కలర్ అండి ఈ మష్రూ క్రేప్ సిల్క్లోనే. దీని ప్రైస్ వచ్చేసి ఆరు వేల నాలుగు వందల తొంభై అండి. ఇది బాగా మంచి మనకి రెడ్డేనండి. ఇది అన్నిటికీ సిల్వర్ బార్డరే రెడ్. ఇదేమో వైలెట్ కలర్, ఇది రెడ్, అది స్నఫ్. మూడు మెయిన్ కలర్స్ బాగా. ఈ కొంచెం వెయిట్ అండి, ఆటంత వెయిట్లెస్గా లేవు. ఈ బార్డర్ కొంచెం గ్రాండ్గా ఉంది కదా, అందుకని కొంచెం వెయిట్ వచ్చాయండి అంతే. శారీ చూడండి ఎంత వెయిట్లెస్గా ఉందో శారీ వచ్చేసి. కలర్ కూడా అటు ఉల్లిపొట్టు కలరు కాదు, ఇటు అదేదో ఏదో కొత్త కలర్ అండి. ఇదిగోండి క్లాత్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి కలర్స్, పేస్టల్ కలర్స్. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా ఇంకెలా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి రెండు వేల రెండు వందల తొంభై అండి. క్రేప్ టిష్యూ శారీస్ అండి ఇవి. రెండు వేల రెండు వందల తొంభై మాత్రమే. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇది టూ సైడ్స్ బార్డర్ అండి. వన్ సైడ్ కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది, రెండో వైపు వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది అండి. ఇంత బార్డర్ వస్తుంది, వన్ సైడ్ ఈ బార్డర్ వస్తుంది.
ఊరికి వెళ్ళొచ్చానండి, రెండు రోజుల నుంచి లేను, బాగా జలుబు చేసుకొచ్చేసింది. ఇదేమో ఇది కొత్తగానే ఉంది, ఏమో గోపి కలరు మరి ఏంటోనండి ఇది. ఈ రెండు ఉన్నాయండి దీంట్లో. ఇది వచ్చేసి సిల్వర్ బుట్టి అండి. శారీ మొత్తం సిల్వర్ బుట్టి, టూ సైడ్స్ బార్డర్ సిల్వర్ బుట్టి లాగా మొత్తం సిల్వర్ అంచు కలర్ కానీ అలాగ ఇచ్చాడండి. ఇది కూడా వెయిట్ లెస్ అండి, బెనారస్ శారీస్ అండి ఇవన్నీ. ఇది బ్లౌ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. బాగుంది. అరిటాకు పచ్చ అంటామా దీన్ని ఏమంటాం, మంచి కలర్ కాంబినేషన్ బాగుంది శారీ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి కడ్డీ బుట్టి శారీస్ అంటండి. ఇది నాలుగు వేల ఎనిమిది తొంభై అండి ఈ చీర రేటు కూడాను. దీంట్లో ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి. ఇది మంచి నేరేడు పండు కలర్ అంటాం కదా, నేరేడు పండు కలరే. ఇదేమో బ్లాకేనండి, బ్లాక్ సిల్వర్ వచ్చేలేక అసలు చూడండి ఎలా ఉంది, బాగుంది కాంబినేషన్. ఇది నేరేడు పండు కలర్, ఇదేం బ్లాక్. మీకు ఏదన్నా తీసుకున్నాక చూపించండి అన్నా చూపిస్తానండి, వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తాను. ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి. ఇది మంచి బాగుంది చూడండి కలర్ వచ్చి అల్లికల అల్లికలగా మొత్తం. ఇది సిల్వర్ బుటీ అనండి, దీని మీద కూడా సిల్వర్ బుటీ, రాయల్ బ్లూ మీద, రాయల్ బ్లూ కాదు నేవీ బ్లూ, ఇది నేవీ బ్లూ మీద ఇట్లా సిల్వర్ బుటీ. Two sides border same border అండి, టూ సైడ్స్. పళ్ళు వచ్చేసి ఎలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడండి, బార్డర్ ఇచ్చాడు. బాగుంది కదా లతల్లాగా, సరే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది చీర వచ్చేసి. పెద్ద వెయిట్ ఏం కాదండి ఇది, వెయిట్లెస్ అండి, వెయిట్లెస్గానే శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. ఇవన్నీ హ్యాండ్లూమేనండి, పవర్ లూమ్ అయితే నా దగ్గర లేవండి అసలు. పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని చెప్తాను నేను. అన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ నేను చూపించినవి. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది తొంభై అండి. కడ్డీ జాల్ వీవింగ్ జార్జెట్స్ అంటండి ఇవి వచ్చేసి నాలుగు వేల ఎనిమిది తొంభై ఇది. దీంట్లోనే ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి కలర్, ఇది ఒక కలర్, ఈ టూ కలర్స్ ఉన్నాయి.
పేపర్ ఉంటాను కొంచెం ఆమడతైనా అలా కనిపిస్తుందండి. ఇప్పుడు దీంట్లో పేపర్ తీసేసారు కదా, చాలా వెయిట్లెస్ శారీ అండి, చాలా బాగుంది. Two sides border same border అండి ఈ శారీస్కి వచ్చేసేసరికి. అసలు ఎంత వెయిట్లెస్ హాయిగా ఉంది మనకి జర్నీలకు కానీ వీటికి కానీ. అబ్బా చాలా బాగుంది. ట్రాన్స్పరెంట్ కూడా ఏం కాదండి శారీస్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది టూ సైడ్స్ బార్డర్ కానీ రెండో వైపు వచ్చేసి కింద ఇలా పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడండి. ఇలాగా శారీస్ వచ్చి ఇది పళ్ళు చాలా బాగుందండి. పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ ఇచ్చాడండి బ్లౌజ్కి. దీన్ని ప్రైస్ వచ్చేసి మూడు వేల రెండు వందల తొంభై అండి. కడ్డీ డిజిటల్ జార్జెట్ అంటండి. ఇది వచ్చేసి కడ్డీలో డిజిటల్ జార్జెట్ అంటండి. చాలా బాగుంది కలర్ వచ్చేసి. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది పైన కొంచెం వైలెట్ షేడ్, ఇలా ఇదొక కలరు, ఇదేమో నేవీ బ్లూ అండి. ఈ శారీ అంతా ఇది ఇలా డిజైన్ వస్తుంది. సేమ్ పళ్ళు బ్లౌజులు వస్తాయి నేవీ బ్లూ. దీంట్లోనే ఇది ఇంకొక కలర్ పింక్ అండి. ఇది పింక్ షేడ్. ఇది ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే రాష్ట్రాలు అయితే మాత్రం హాఫ్ మీరు తీసుకుంటే హాఫ్ నేను ఇస్తానండి. చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, అందరికీ ధన్యవాదాలండి. Thank you. Saritha కలెక్షన్స్ని ఇంత బాగా ఆదరిస్తున్నందుకు అందరికీ.
సరితా కలెక్షన్స్ నుంచి నేను ఈ లాంగ్ జర్నీ చేయడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయటము, ధర కూడా రీజనబుల్గా ఉండడము. ఈ రెండు కారణాల వల్లనే నేను కొంచెం దూరంగా ఉన్నా కూడా వాళ్ళవి రెగ్యులర్గా పెట్టడానికి గల కారణం. నేను ఆ రెండింటికి పెద్దపీట వేస్తానండి. ప్రమోషన్ పేరిట ఏదో చేయటము, ఏదో చూపించటము, మీకు బలవంతంగా అంటగట్టడము అట్లా కాకుండా ఒక ఫ్యామిలీ లాగా మనందరం వెళ్తున్నాం కాబట్టి ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వాలంటే క్వాలిటీ బాగుండాలండి, ప్లస్ మళ్ళీ రీజనబుల్ ప్రైస్ ఉండాలి. ఇలా ఉంటే నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను. మరి ఈ వీడియోలో నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళచ్చు. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.